అచ్చా.
ఇది వచ్చేసి ఓన్లీ 265 రూపీస్కి.
సార్, 265?
ఓన్లీ 265 రూపీస్కి వస్తుంది.
రీజనబుల్ ప్రైస్ 265లో.
రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 265 రూపీస్.
చూడండి, ఇది డిజైన్స్ కూడా ఉన్నాయి వేరే వేరే దీంట్లో. మీకు ప్రైస్ అయితే చాలా చాలా ధమాకాదార్ ప్రైస్, దసరా స్పెషల్ ఆఫర్లో 260, నిజంగా 250 చాలా తక్కువ సార్.
ఓన్లీ 250 రూపీస్. చాలా తక్కువ ప్రైస్కి 250 రూపీస్ ఓన్లీ.
ఈ వెరైటీ మీకు చూడండి, ఇంత మంచి క్వాలిటీ ఐటమ్ ఇది 250. మీరు ఈజీ సార్ 450 అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్మచ్చు. ఇగో కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి.
ఆహా, ఇది కూడా చూస్తున్నారా ఎంత బాగుంది, విత్ టజల్స్తో ఉన్నది, క్వాలిటీ కూడా.
ఓన్లీ 499 రూపీస్కి వస్తాయి. ఇది కూడా 499 రూపీస్కి ఓన్లీ.
జస్ట్ 499. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది,
రేట్ అయితే చాలా తక్కువ రేట్కి దసరా ఆఫర్ ఉన్నాయి.
రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది ఇది కూడా.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 190 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 190.
జస్ట్ 190 రూపీస్కి ఉన్నాయి, చాలా తక్కువకి ఉన్నాయి.
ఆహా, దసరాలో స్పెషల్ ఆఫర్లు వస్తుంది సార్.
దసరా స్పెషల్ రేట్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ 200 రూపీస్కి వస్తాయి.
Just 200.
Just 200 rupees moss crepe sari, only 200 రూపీస్కి.
Mouse crepe sari.
20 పీస్ బండల్ వస్తే 20 పీస్ బండల్ తీసి బండల్ వచ్చేసి మీకు 25 పీస్ వస్తాయి.
చూడండి,
ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు 265 రూపీస్ పడతాయి.
కేవలం 265 సార్.
ఓన్లీ 265 రూపీస్.
ఇవాళ అయితే దీంట్లో మిక్స్లో చేసి మీకు సగం సగం ప్రైస్లో ఇస్తున్నాను అనుకోండి.
చాలా సగం సగం ప్రైస్కి దసరా ఆఫర్ ఉన్నాయి.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్ పాత షాప్ ఉంది, చాలా చాలా మంచి వెరైటీస్ తీసుకొస్తారు సార్. ఇప్పుడైతే సీజన్ వస్తుంది, దాన్ని బట్టి చాలా ఆఫర్లో రకాలు తీసుకొచ్చారు. మీరు ఖచ్చితంగా వీడియో చూడండి. కానీ మళ్ళీ ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వీడియోలో కొన్ని రకాలు చూపిస్తున్నాం. సో డైలీ వేర్లో అయితే చాలా రకాలు ఉంటాయి, ఫ్యాన్సీలో కూడా ఉండదు, పట్టు బనారస్ పట్టు కూడా ఉంటాయి. సో చాలా ఆఫర్లో, ఎందుకంటే ఇప్పుడు దసరా సీజన్ స్టార్ట్ అయింది, దాన్ని బట్టి మంచి మంచి వెరైటీస్ చూడబోతున్నాం వీడియోలో. సో సార్తో డీటెయిల్స్ తీసుకున్నాం. సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా సార్?
చాలా బాగున్నారు.
ఇప్పుడు ఏమేమి కొత్త కొత్త ఏం వెరైటీస్ ఏం తీసుకొచ్చారా?
ఇప్పుడు కొత్త వెరైటీ తీసుకొచ్చినాం దసరా కోసం. దసరా కోసం చాలా తక్కువ రేట్కి Banaras item, single colour demand కూడా ఉంటుంది కస్టమర్ది, డెలివరీ పెట్టడానికి కూడా ఉంటుంది.
అవునవును,
దసరా కోసం ఎస్పెషల్ ఉన్న డెలివరీ అయితే.
అచ్చా.
ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అది కూడా తీసుకొచ్చినాం. చాలా మంచిగా తక్కువ రేట్కి తీసుకొచ్చినాం. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మొత్తం మార్కెట్లో నుంచి.
సో అడ్రస్ కూడా చెప్పండి సార్ ఒకసారి.
మన అడ్రస్ ఉన్నాయి, ఇది Madina market, Shadab hotel opposite. Shadab hotel అవతల వస్తే పెట్రోల్ పంప్ ఉంది, దాని అపోజిట్ వస్తే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి సందులో. దాని అపోజిట్ వస్తే ఫస్ట్ లెఫ్ట్, షాప్ నెంబర్ 108 షాప్ నెంబర్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. కన్ఫ్యూజన్ ఉంటా కూడా మీరు స్క్రీన్ పై నెంబర్ ఉంది.
స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, దానికి కాల్ చేయొచ్చు మీరు, అడ్రస్ చెప్పేస్తాం.
ఓకే సార్, మొత్తం వీడియో చూద్దాం అయితే, స్టార్ట్ చేద్దాం ఫస్ట్.
ఫస్ట్ ఐటమ్ ఇవి ఉన్నాయి చూడండి. ఇది చాలా మంచిగా ఐటమ్ ఉంది, ఫైన్సీ మిక్స్ వస్తుంది.
ఓహో, ఫ్యాన్సీ మిక్స్.
ఇది సునాక్షి పట్టా అని ఉంది. ఇది ఫైన్సీ మిక్స్ అది.
అచ్చా అచ్చా,
ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీరు ఒక్కొక్కసారి. ఇది కోటా వస్తుంది చూడండి, దాంట్లోనే ఇగో ఇది కోటా టైప్ మిక్స్ ఉంటుంది.
Kota type, okay.
ఇగో చూడండి, ఇది మొత్తం సారీ వచ్చేసి కిందికి పైకి బార్డర్ వస్తుంది. ఇగో ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇగో డాట్స్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా. అచ్చా, విత్ బ్లౌజ్ ఉంటాయి అన్నీ.
ఇగో ఇట్లానే విత్ బ్లౌజ్ ఉంటుంది, అన్నీ విత్ బ్లౌజ్.
ఓకే, చూడండి,
ఇగో ఇలా వస్తాయి చూడండి.
ఇలా అన్ని మిక్స్ వస్తాయి, మిక్స్ వెరైటీ ఉన్నాయి. ఇది
మిక్స్లో ఫ్యాన్సీ వెరైటీస్.
ఫైన్సీ మిక్స్ ఉన్నాయి. ఇది చాలా తక్కువ రేట్ ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 190 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 190.
జస్ట్ 190 రూపీస్కి ఉన్నాయి, చాలా తక్కువకి ఉన్నాయి.
ఆహా, దసరాలో స్పెషల్ ఆఫర్లు ఇస్తుంది సార్.
దసరా స్పెషల్ రేట్ ఉన్నాయి.
ఆహా,
బండల్కి మీకు 25 పీసెస్ వస్తుంది.
చూడండి,
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రకాలు వస్తుంది చూడండి. అన్ని డిఫరెంట్ రకాలు వస్తుంది, మిక్స్ రకాలు ఉన్నాయి, అన్ని ఫైన్సీ రకాలు ఉన్నాయి.
వా అన్నీ డిఫరెంట్ మిక్స్లో ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి.
బార్డర్స్ కూడా చాలా ఫైన్సీగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 190 రూపీస్కి మిక్స్ క్లాత్.
ఇది సపరేట్లీ మీకు తీసుకుంటే ఇది ఒకటి పిజ్జా 400 దాకా ఉంటుంది మీకు, 400 పైన ఉంటుంది.
ఇట్లా 400 దాకా వస్తుంది. ఇలా బండల్ కూడా చూసుకోండి మీరు, బండల్ ఎట్లా వస్తుంది చూడండి.
అచ్చా
ఇగో ఎట్లా వచ్చేసి బండల్ 25 పీస్,
సరే, బండల్లో ఎన్ని తీసుకోవచ్చు సార్? ఎన్ని తీసుకోవచ్చు బండల్లో?
25 పీస్ బండల్ వస్తుంది.
25 బండల్ వస్తుంది.
25 పీస్ బండల్ తీసుకోవాలి.
కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే మీకు దీంట్లో ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి, మంచి మంచి రకాలు. మీకు 400 ప్లస్ ఐటమ్స్ ఉన్నాయి. కానీ
చాలా ఈజీగా 400 ఇట్లా అమ్మవచ్చు చాలా ఈజీగా.
ఓహో, ఎంత ప్రైస్ తక్కువ ఇస్తుంది సార్, 190 రూపీస్ కేవలం.
ఓన్లీ 190 రూపీస్.
చూడండి, చాలా తక్కువ.
నెక్స్ట్ అంటే ఇంకొకటి ఉంది చూడండి. ఇది డోలా సిల్క్ వస్తుంది, ఫైన్సీ, అన్నిటికీ ఫైన్సీ బార్డర్స్ వస్తాయి చూడండి.
ఆహా,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇగో అన్నిటికీ ఫైన్సీ బార్డర్స్ వస్తాయి, మొత్తం ఫైన్సీ సారీ ఉన్నాయి.
ఫ్యాన్సీ బార్డర్స్. ఆహా,
చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి అయితే. ఇగో ఇది వచ్చేసి పళ్ళు, మొత్తం ఫుల్లీ ఫ్యాన్సీ ఉన్నాయి.
మొత్తం అంటే ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి చూడండి సార్ దగ్గర మిక్స్లో.
ఇగో ఇది మొత్తం సారీ ఉన్నాయి చూడండి. ఈ దాంట్లో కలిపి వచ్చేస్తే మీకు అన్ని వేరే వేరే కలర్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి దాంట్లో. ఇగో చూడండి, ఇది ఒకటి ఓపెన్ చేసిన, ఇంకొకటి ఓపెన్ చేస్తా చూడండి. ఫైన్సీ బార్డర్స్ వస్తాయి. ఇగో ఇట్లా డిజైన్స్ వస్తాయి.
ఆహా, ఇది డిజైన్.
ఒక్కసారి డిజైన్ చూసుకోండి మీరు. ఇట్లా మిక్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, అన్ని కలిపి మిక్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, డోలా సిల్క్లో
ఇది డోలా సిల్క్. ఇది రేట్ అయితే చాలా తక్కువ ఉంది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ వస్తుంది. ఇది కూడా చాలా తక్కువ రేట్కి మార్కెట్లో ఇక్కడ ఇయ్యరు, మనం ఇస్తున్నాం చాలా తక్కువ రేట్కి. దసరా ఉంది, అందుకోసం దసరా ఆఫర్ కోసం ఇస్తున్నా ఇవి.
దసరా ఆఫర్ కోసం ఇస్తుంది మన వ్యూవర్స్ కోసం చాలా తక్కువ.
ఇగో చూడండి డిజైన్ ఎట్లా ఉంది చూడండి. ఇది కూడా 25 పీస్ బండల్ వస్తుంది మీకు.
ఆహా,
25 పీస్ బండల్ తీసుకోవాలి.
రైట్.
ఇది వచ్చేసి పల్లో మీకు, జాకెట్ వచ్చేసి మీకు సపరేట్ వస్తాయి చూడండి. ఇగో ఇగో ఇట్లా జాకెట్ అన్నిటికీ రాదు, ఇది ఒక్కసారికి వచ్చేసింది.
అచ్చా, కటింగ్ చేసి వస్తుంది చూడండి. అచ్చా,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఇది కూడా 25 పీస్ బండల్ వస్తుంది. బండల్ సెట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి.
ఇట్లా షర్ట్ బండలు బండలుగా ఉన్నాయి సార్.
ఇగో ఇట్లా బండల్ వచ్చేసి ఇలా ఉంటుంది. అన్నిటికీ ఫైన్సీ బార్డర్స్ వస్తుంది.
ఓకే. ఆహా, ఆహా,
టోటల్లీ ఫైన్సీ బార్డర్స్ ఉంది అన్నిటికీ. ఇగో 25 పీస్ బండల్ వస్తుంది.
చూడండి,
బండల్ వచ్చేసి మీకు 25 పీస్ వస్తాయి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు 265 రూపీస్ పడతాయి.
కేవలం 265 సార్.
ఓన్లీ 265 రూపీస్.
ఇవాళ అయితే దీంట్లో మిక్స్లో వచ్చేసి మీకు సగం సగం ప్రైస్లో ఇస్తున్నాను అనుకోండి.
చాలా సగం సగం ప్రైస్కి దసరా ఆఫర్ ఉన్నాయి.
ఆహా,
ఆఫర్ చాలా మంచిగా తీసుకోండి. ఓన్లీ
లాభం చేసుకోవచ్చు ఇది వెరైటీస్లో మేము ఖచ్చితంగా
265 రూపీస్. డిజైన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి. అన్నీ కలిపే డిజైన్స్ వస్తాయి, చాలా మంచి సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
మంచిగా ఉంటుంది చూడండి. చూడండి,
ఇగో కొంచెం తొందరగా ఆర్డర్ ఇచ్చేయండి, చాలా మంచిగా ఆఫర్ ఉన్నాయి.
ఆహా, మంచి క్రష్లో ఉంది, బందీలో ఉంది, జరీలో ఉంది, అన్ని ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. మీకు ఛాన్స్లో ఉంది ఐటమ్స్ మొత్తం. ప్రైస్ చాలా రీజనబుల్.
ఓన్లీ 265. ఇంకొక నెక్స్ట్ వెరైటీ ఇవి ఉన్నాయి చూడండి. సింగిల్ కలర్ డిమాండ్ ఉంటుంది కస్టమర్ది, అందుకోసం పెట్టడానికి సింగిల్ కలర్ ఉన్నాయి, స్పెషల్ సింగిల్ కలర్ ఉన్నాయి.
అవును సార్, సింగిల్ కలర్.
ఇది చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూసుకోండి ఒకసారి.
ఓకే. అచ్చా, ఆహా,
ఇగో.
చాలా మంచిగా వస్తాయి డిజైన్ అయితే.
సింగిల్ కలర్ అంటే ఇప్పుడు సార్ దసరా కోసం డిమాండ్ ఉంటుంది.
పట్టు టైప్ ఉంది, చాలా పెడితే కూడా చాలా మంచిగా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది.
ఆహా,
ఇగో ఇది వచ్చేసి పళ్ళు ఉంది చూడండి.
వా, బిగ్ బిగ్ బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది.
ఇగో ఇది మొత్తం సారీ చూడండి, బార్డర్ చూడండి ఎలా ఉంది, బిగ్ బార్డర్ ఉంది మొత్తం.
ఆహా
మొత్తం ఇది డిజైన్ వస్తుంది సారీకి, మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహా, అచ్చా,
ఇగో ఇది మొత్తం సారీ వచ్చేసి, ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, పైకి కూడా చిన్న బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇగో కిందికి ఇట్లా పెద్ద పెద్ద బార్డర్ వస్తుంది.
బార్డర్ ఉంది. ఓకే,
ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది మీకు. సింగిల్ కలర్ 12 పీస్ షర్ట్ ఉంటుంది ఇది. ఇది 12 పీస్ షర్ట్ తీసుకోవాలి.
ఓహో,
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 349 రూపీస్కి వస్తుంది.
కేవలం సార్ 349, చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది చూడండి.
349 రూపీస్ ఓన్లీ, చాలా తక్కువ ప్రైస్కి 349 రూపీస్కి. ఇగో చూడండి,
349, బార్డర్ కూడా పెద్దగా ఉంటుంది మీకు, మంచిగా ఉంది. సింగిల్ కలర్ చార్ట్ ఉంది ఇది మొత్తం.
ఓన్లీ సింగిల్ కలర్, ఓన్లీ 349.
ప్రైస్ కూడా రీజనబుల్.
ఒక నెక్స్ట్ వెరైటీ, ఇది మాస్ క్రేప్ వచ్చేసి డైలీ వేర్ సారీ ఉంది చూడండి. ఇది కూడా పెట్టడానికి చాలా మంచిగా ఉంటుంది.
మాస్ క్రేప్ బట్టలు. ఓకే,
ఓన్లీ రేట్ చాలా తక్కువ రేట్కి వచ్చింది. ఇది కూడా ఆఫర్ ప్రైస్, దసరా ఆఫర్ ప్రైస్ ఉన్నాయి.
చూడండి,
ఇది వచ్చేసి బ్లౌజ్ ఉన్నాయి చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది సారీస్ బండల్కి 20 పీస్ వస్తుంది, 20 డిజైన్స్ వస్తాయి 20 పీస్కి.
మౌస్ క్రేప్ బట్ట చాలా బాగుంటుంది.
ఇగో చూడండి, ఇది మొత్తం సారీ వచ్చేసి ఇదిగో ఇది పళ్ళు వస్తుంది చూడండి.
అచ్చా,
ఇట్లా అన్ని వేరే వేరే కలిపి డిజైన్స్ వస్తుంది.
అన్నీ మిక్స్లో మీకు.
డిజైన్స్ మిక్స్ ఉంటుంది, వేరే వేరే డిజైన్స్ వస్తుంది.
అచ్చా,
ఇగో ఇట్లా వేరే వేరే డిజైన్స్ వస్తాయి ఇట్లా. ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ 200 రూపీస్కి వస్తాయి.
Just 200
Just 200 rupees mass crepe sari, only 200 రూపీస్కి.
mouse crepe sari.
20 పీస్ బండల్ వస్తే 20 పీస్ బండల్ తీసుకోవాలి, ఓన్లీ 200 రూపీస్కి.
అచ్చా,
చాలా తక్కువ రేట్కి, చాలా తక్కువ రేట్కి.
చూడండి అన్ని డిజైన్స్ వేరే వేరేగా ఉంటాయి మంచిగా. సార్ అమ్ముకోవడాలు అయితే చాలా బాగుండేది, లాభం చేసి అమ్ముకోవచ్చు. ఇది రీజనబుల్ ప్రైస్లో వచ్చింది చూడండి మౌస్ క్రేప్ బట్ట.
నెక్స్ట్ ఇంకో వెరైటీ, ఇది ఫైన్సీ మిక్స్ వస్తుంది. ఇది మాస్ క్రేప్ కలిపి అన్ని ఫైన్సీ ఇట్లా చూడండి, ఇట్లా satin borders type, satin borders type అన్ని మిక్స్ ఉంటుంది.
ఆహా, satin border step. ఓ ఆహా,
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చిన, ఇది దసరా ఆఫర్ కోసం అయితే చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చిన.
ఓహో, మంచిగా ఉంది సార్.
ఇగో సారీ చూడండి, సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, మెత్తగా మెత్తగా ఉంటుంది సారీ మొత్తం.
ఆహా, వా, మంచి చీర, మంచి చీర.
ఇగో చూడండి మొత్తం సారీ. ఇగో ఇది వచ్చేసి ఇది బ్లౌజ్. ఇగో అన్ని డిజైన్స్ మిక్స్ ఉంటుంది చూడండి.
ఆహా, చూడండి ఇది.
ఇగో వేరే వేరే కలిపి డిజైన్స్ వస్తుంది. ఇట్లా ఫైన్సీ డిజైన్స్, జార్జెట్ బట్ట ఉంది, సాటిన్ బార్డర్ ఉన్నాయి, అన్నీ కలిపి వస్తుంది. ఇగో ఇది చూడండి designs, colour designs వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
wow wow,
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 220 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 220 రూపీస్, 220 రూపాయలు.
ఓన్లీ 220 రూపీస్కి. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
ఓహోహో, ఆఫర్లో ఇస్తుంది సార్ మొత్తం.
దసరా ఉంది అందుకోసం ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్ ఉన్నాయి.
ఆహా, చూడండి
ఓన్లీ 220 రూపీస్కి వస్తాయి. ఇది కూడా 20 పీస్ బండల్ వస్తాయి. ఇది కూడా 20 పీస్ బండల్ తీసుకోవాలి.
చూడండి చాలా బాగుంది, ఆఫర్లో ఉంది, దసరా వస్తుంది దాన్ని బట్టి సార్ వీడియోలో ఇలాంటి డైలీ వేర్లో మంచి మంచి రకాలు చూపిస్తుంది. ఎందుకంటే సార్ దగ్గర డైలీ వేర్లో అయితే చాలా రకాలు ఉంటాయి.
డెలివరీ వెరైటీ అయితే చాలా ఉంది మన దగ్గర. 150 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 150 రూపాయల నుంచి 500 దాకా ఉన్నాయి డెలివరీలో మీకు.
500 చూడండి, బల్క్లో స్టాక్ ఉంటుంది ఇంకా కూడా చూడండి ఎంత బాగుంది.
ఇగో నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఫైన్సీ రకాలు ఉన్నాయి. డైలీ వేర్లో ఫైన్సీ రకాలు ఉన్నాయి.
ఓహో, డైలీ వేర్లో ఫ్యాన్సీ.
ఇది ఇగో ఇట్లా టజల్స్ వస్తాయి చూడండి, ఇట్లా లట్కల్స్ అంటారు, టజల్స్ అంటారు, వేరే వేరే పేరు అంటారు.
ఆహా, టజల్ కూడా ఓకే. అవునవును. ఆహా,
ఇగో ఇట్లా ఫైన్సీ రకాలు ఉండే డైలీ వేర్లో ఫైన్సీ రకాలు ఇవి.
వావ్, డైలీ వేర్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్.
ఇగో డైలీ వేర్లో ఫ్యాన్సీ రకాలు డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఈ దాంట్లో కూడా.
చూడండి.
ఇది కూడా వచ్చేసి మీకు 10 పీస్ బండల్ వస్తాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
చేయండి సార్, చేయండి.
10 పీస్ బండల్ వస్తుంది మీకు ఈ దాంట్లో.
బట్ట క్వాలిటీ స్మూత్ ఉంది.
క్వాలిటీ చాలా స్మూత్ ఉన్నాయి. ఇగో చూడండి, ఇగో ఇది వచ్చేసి మీకు 10 పీస్ బండల్ వస్తాయి.
చూడండి,
బండల్స్ బండల్ తీసుకోవాలి. ఇది కూడా ఇగో సారీ చూడండి, చాలా సాఫ్ట్ క్లాత్ ఉంది, మెత్తగా ఉంటుంది క్లాత్.
బాగుంది, మంచిగా.
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది మీకు.
ఓకే,
ఇక్కడ వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. ఇగో ఇది వచ్చేసి పళ్ళు ఉన్నాయి, పళ్ళుకి ఇట్లా టజల్స్ వస్తుంది ఇట్లా.
టజల్స్ వస్తాయి. అవును, అన్ని చీరలకు ఉండేది మీకు ఫ్యాన్సీ రకాలుగా.
ఇగో బండల్ చూడండి, ఇగో ఇట్లా బండల్ వస్తాయి చూడండి.
అచ్చా,
10 పీస్ బండల్ తీసుకోవాలి, ఇట్లా బండల్ కలిపి వస్తుంది.
ఓకే
ఇది సారీ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్కి పడతాయి.
సార్, నిజంగా 250 చాలా తక్కువ సార్.
ఓన్లీ 250 రూపీస్, చాలా తక్కువ ప్రైస్కి 250 రూపీస్ ఓన్లీ.
ఈ వెరైటీ మీకు చూడండి, ఇంత మంచి క్వాలిటీ ఐటమ్ ఇది 250. మీరు ఈజీ సార్ 450 అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్మవచ్చు. ఇగో కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి,
ఆహా, ఇది కూడా చూస్తున్నారా ఎంత బాగుంది, విత్ టజల్స్తో ఉన్నది, క్వాలిటీ కూడా బాగుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్. సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి చూడండి. ఇది అయితే ఇప్పుడు ఛాన్స్లో వేస్తుండ్రు, దసరా ఉంది కోసం, కస్టమర్ల కోసం, మన వ్యూవర్స్ కోసం. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్, క్వాలిటీ కూడా బాగుంది. ఎన్ని చూపించిన అన్ని వెరైటీస్లో ఏది డ్యామేజ్ ఉండదు మీకు, అన్ని ఫ్రెష్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం చూడండి.
ఓన్లీ టోటల్లీ ఫ్రెష్ ఉన్న సారీస్ మొత్తం. ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది జార్జెట్ వెరైటీ ఉంది చూడండి.
జార్జెట్లో
ఇది అయితే చాలా నడుస్తాయి మన దగ్గర. ఇగో సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
చూడండి.
ఇది కూడా 20 పీస్ బండల్ వస్తుంది.
ఓకే
20 పీస్ బండల్ వచ్చేసి మీకు ఈ దాంట్లో కూడా చాలా డిజైన్స్ వస్తుంది. 20 డిజైన్స్ వస్తాయి చూడండి. ఇగో ఇది బ్లౌజ్, ఇగో ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ చాలా మెత్తగా ఉంటుంది సారీ, సాఫ్ట్ క్లాత్ ఉంటుంది.
చూడండి. ఓహో, ఓకే, మంచి సాఫ్ట్ క్వాలిటీ
చాలా మంచిగా ఉంది డెలివరీ కోసం అయితే. ఇగో చూడండి, ఇది మొత్తం డిజైన్ వచ్చేసి ఇగో అన్ని వేరే వేరే కలిపి వస్తాయి డిజైన్స్ వస్తాయి.
వేరే వేరే డిజైన్స్లో మొత్తం.
ఇగో ఇట్లా బాందిని వస్తుంది, ఫ్లవర్స్ టైప్ వస్తుంది, అన్నీ కలిపి వస్తాయి. ఇట్లా మొత్తం డిజైన్స్ మిక్స్ వస్తుంది.
అచ్చా,
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 255 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 255, 255లో.
255 రూపీస్కి ఓన్లీ.
ఇది కూడా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఇగో ఇట్లా బండల్ వచ్చేసి 20 పీస్ వస్తుంది. 20 పీస్ బండల్ తీసుకోవాలి 255 రూపీస్కి ఓన్లీ.
డెలివరీలో అయితే చాలా రకాలు ఉంటాయి సార్ దగ్గర. ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి ఐటమ్స్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్, తక్కువలో.
ఇంకొకటి ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన దసరా స్పెషల్లో చాలా లో ప్రైస్కి, చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చిన.
ఓహో,
ఇది వచ్చేసి మీకు 3 డిజైన్స్ వస్తుంది. 3 డిజైన్స్ వచ్చేసి ఇట్లా 6 కలర్స్ వస్తాయి చూడండి.
6 కలర్స్.
3 డిజైన్స్లో ఇది 6 కలర్స్ వస్తాయి మీకు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
ఇది కలర్స్ చూపించడానికి చూపిస్తున్నా మీకు. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఏదైనా 3 డిజైన్ తీసుకోండి, 6 కలర్స్ వస్తుంది మీకు.
డిజైన్స్ అయితే 3 ఉన్నాయి దాంట్లో, మీకు వేరే వేరే సెట్ అన్నీ చూపించండి.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి, చాలా తక్కువ రేట్, పట్టు టైప్ సారీ ఉంది, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
అవును సార్,
ఇది కూడా దసరా ఆఫర్ ప్రైస్, చాలా మంచిగా తీసుకోండి ఆఫర్, లాభం పెట్టుకోండి, చాలా మంచి లాభం వచ్చేస్తాయి మీకు.
బాగుంది చూడండి. చూడండి మొత్తం
చాలా లో ప్రైస్కి తీసుకొచ్చిన. ఇది మొత్తం సారీ ఉన్నాయి చూడండి, కిందికి పైకి బార్డర్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉన్నాయి మీకు. ఇక్కడ వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. ఇది మొత్తం కలర్స్ 6 కలర్స్ వస్తుంది మీకు.
కంప్లీట్. ఓ 6 కలర్స్.
3 డిజైన్స్ వస్తాయి, 6 కలర్స్ వస్తాయి. ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ చాలా తక్కువ ప్రైస్కి ఓన్లీ ఇది వచ్చేసి ఓన్లీ 265 రూపీస్కి, ఓన్లీ 265 రూపీస్కి వస్తుంది.
అచ్చా, సార్ 265 రీజనబుల్ ప్రైస్ 265లో చూడండి.
రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 265 రూపీస్.
ఇది డిజైన్స్ కూడా ఉన్నాయి వేరే వేరే దీంట్లో. మీకు ప్రైస్ అయితే చాలా చాలా ధమాకాదార్ ప్రైస్, దసరా స్పెషల్ ఆఫర్లో 265.
నెక్స్ట్ వెరైటీ ఇంకొకటి ఉంది చూడండి. ఇది పట్టు టైప్ బనారస్ సారీ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి.
పట్టుట బనారస్.
ఇగో గ్రాండ్ లుక్ వస్తుంది. చిన్న ఫంక్షన్కి కూడా కడితే చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
అచ్చా
ఇగో ఇది వచ్చేసి పళ్ళు ఉంది చూడండి మీకు.
సరే, బాగుంది చూడండి.
ఇది పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీలో మొత్తం డిజైన్ వస్తాయి. ఇగో చిన్న చిన్న డిజైన్ ఫ్లవర్స్ వస్తాయి చూడండి. ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, అవును, బార్డర్ కూడా పెద్దగా ఉంది చూడండి.
బార్డర్ కూడా చాలా పెద్దగా వస్తాయి కిందికి. ఇగో ఇది వచ్చేసి మొత్తం సారీ. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చింది.
అవును
ఇగో బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న డిజైన్ వస్తాయి బ్లౌజ్కి.
అవును, ఓకే.
ఇగో ఇది మొత్తం సారీ అయిపోయిన తర్వాత ఇది కలర్స్ ఉంది చూడండి మీకు.
కలర్స్ అయితే చూడండి
ఇది 5 కలర్స్ వస్తాయి మీకు, 5 to 6 colours వస్తుంది.
6
ఇది కూడా చాలా తక్కువ రేట్కి ఓన్లీ 499 రూపీస్కి వస్తాయి. ఇది కూడా 499 రూపీస్కి ఓన్లీ.
జస్ట్ 499. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది,
రేట్ అయితే చాలా తక్కువ రేట్కి దసరా ఆఫర్ ఉన్నాయి.
రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది ఇది కూడా.
చెప్పేసిన కదా ఫస్ట్ చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా అని.
ఓహో, ఛాన్స్లో ఐటమ్ ఇది కూడా తక్కువలో ప్రైస్ ఉంది చూడండి. దసరా స్పెషల్ ప్రైస్లో ఆఫర్లో మీరు తీసుకెళ్ళాలి, లాభం చూసుకోవాలి. సో ఇంకా చాలా చాలా ఇలాంటి రకాల డైలీ వేర్లో అయితే చాలా బల్క్లో స్టాక్ ఉంటుంది ఇక్కడ. ఇంకా పార్సల్ కూడా ఓపెన్ చేయలేరు సరిగ్గా, ఫుల్ డైలీ వేర్ వెరైటీస్ ఉన్నాయి. వీడియోలో అన్ని పాసిబుల్ లేదు చూపించడానికే. మీరు ఖచ్చితంగా షాప్కి విజిట్ కూడా చేయొచ్చు. ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. తాజ్ టెక్స్టైల్ అని పేరు ఉంది. సో ప్రైజెస్ కూడా ఛాలెంజింగ్, ఇప్పుడు దసరా కోసం స్పెషల్ ప్రైజెస్ ఉన్నాయి ఇవి. మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్లో వేశారు సార్. సో మీరు తీసుకెళ్ళండి, తొందరగా లాభం చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.